అందరికీ షలోం. ఇప్పుడు హీబ్రూ వర్ణమాలలోని ఇరవైవ అక్షరం గురించి మనం తెలుసుకుందాం. ఈ అక్షరాన్ని రేష్ అంటారు. సంఖ్యా విలువ రెండు వందలు. ధ్వని ఆర్. అర్థము ఒకటి పేద, రెండు చెడు, మూడు తల. ఆలెఫ్ బేత్ యొక్క ఇరవైవ అక్షరం రేష్. రేష్ అనే అక్షరం రూపకల్పన వంగి ఉన్న వ్యక్తిని సూచిస్తుంది. పేద వ్యక్తి. రేష్ రెండు పంక్తులతో కూడి ఉంటుంది. ఒకటి క్షితిజ సమాంతరం మరియు ఒకటి నిలువు. ఇది దాలెత్తో చాలా పోలి ఉంటుంది, కానీ దాలెత్ దాని నుండి కుడి ఎగువ మూలలో ఒక యోద్దును కూడా కలిగి ఉంటుంది. అది రేష్లో లేదు. యోద్ తండ్రికి లోబడి ఉన్న వ్యక్తిని సూచిస్తుంది మరియు చట్టంలోని ప్రతి అక్షరానికి కట్టుబడి ఉంటుంది. రేష్ యొక్క రెండు పంక్తులు తెలివితేటలు మరియు మాటలను సూచిస్తుంది. యోద్తో అనుసంధానింపబడినందున ఈ వ్యక్తి యొక్క వాక్కు మరియు తెలివితేటలు అతని స్వంత సంతృప్తి కోసం అవి క్షీణించినప్పుడు అవినీతి మరియు చెడుగా మారవచ్చు. అలాంటి వ్యక్తి యొక్క ఆలోచనలు మరియు మాటలు తరచుగా ఇతరులను బాధపెట్టడం మరియు కుట్ర చేయడం వైపు మళ్లింపబడతాయి. ఈ విధంగా అతను తన అత్యంత ముఖ్యమైన సామర్థ్యాలను పవిత్రత యొక్క లోతుల్లోకి లాగబడతాడు. యోధ్ లేకపోవడం మరొక విధంగా ముఖ్యమైనది యోధ్ లేకపోవడం వల్ల. యోధ్ అంటే ఓలం హబా, అంటే రాబోయే ప్రపంచం. తాల్ముద్ ప్రకారం ఎలోహిం భౌతిక ప్రపంచాన్ని హే అనే అక్షరంతో సృష్టించాడని మరియు యోద్ అనే అక్షరంతో రాబోయే ప్రపంచాన్ని సృష్టించాడని మనకు చెబుతుంది. యోద్ అంటే రాబోయే ప్రపంచంలో జరగబోయే తీర్పును సూచిస్తుంది. దాలెత్ అంటే తీర్పు దినం ఉంటుందని ఎల్లప్పుడూ మనసులో ఉండే వ్యక్తి. అందువల్ల అతను ఏమి ఆలోచిస్తాడు మరియు ఏమి చేస్తాడో జాగ్రత్తగా ఉంటాడు. అయితే రేష్ అంటే తాను ఏమి చేస్తాడో పట్టించుకోని వ్యక్తి. యోద్ సూచించే అంతిమ తీర్పు దినాన్ని అతను నమ్మడు. కాబట్టి అతనికి తన ఆలోచనలు లేదా మాటల వల్ల గౌరవం ఉండదు. రేష్ యొక్క సంఖ్య రెండు వందలు. రేష్ ఎలోహింకి చాలా దూరంగా ఉంటాడు. అతను తీవ్రమైన చెడు ఆలోచనలను కలిగి ఉంటాడు మరియు ప్రతికూలంగా మాట్లాడతాడు. అతను డబ్బు కలిగి ఉన్నా లేకపోయినా స్థాయిని మించిపోతాడు. అతను ఆధ్యాత్మికంగా పేదవాడు. రేష్ అనే పదం దుష్ట వ్యక్తి అనే అర్థం వచ్చే రష అనే పదాన్ని కూడా సూచిస్తుందని తాల్ముద్ మనకు చెబుతుంది. అయితే దుష్టుడు పశ్చాత్తాప పడినప్పుడు అతను బాల్ తెషువా అవుతాడని మరియు అందువల్ల ఛాతీక్ కంటే ఉన్నతుడని మనకు తెలుసు. అలాంటి సందర్భాల్లో రేష్ అంటే ఇకపై రష కాదు, రోష్ అంటే తల అని అర్థము. ఈ భావన దాని రూపకల్పన మరియు జమాట్రియాలో కూడా సూచింపబడింది. మీరు రేష్ యొక్క గుండ్రని గీతను గీయడం కొనసాగిస్తే అది కేటర్. కేటర్ అంటే కిరీటము. కిరీటం యొక్క ఆధ్యాత్మిక సామర్థ్యాన్ని సూచించే కుఫుగా మారుతుంది. అలా చేయడం ద్వారా రేష్ కేటర్ స్థాయికి ఎత్తబడుతుంది. రేష్ కూడా రోష్ తలని సూచిస్తుంది.
మరియు తల యొక్క పుర్రె దాని కిరీటంగా పరిగణింపబడుతుంది అనే వాస్తవం ద్వారా ఇది సూచింపబడుతుంది. ఇంకా రేష్ రెండు వందలు యొక్క సంఖ్యా సమానం పది రెట్లు కుఫ్ కేటర్ ఇరవై. కొన్నిసార్లు పేదవాడైన మరియు కొన్నిసార్లు దుష్టుడైన రేష్ తెషువా చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. అది నిద్ర నుండి మేల్కొని పశ్చాత్తాపపడగలదు. రేష్ నిజంగా రోష్గా రూపాంతరం చెందగలడు. హీబ్రూ వర్ణమాలలోని రేష్ యొక్క వివరణ. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ షలోం.